Hi, good afternoon. Welcome to V R M A to Z news and tips channel. నేను రాధా మురళీధర్రావు. G for gardening లోకి ఎంటర్ అయిపోదాం పదండి. ఇంటిని అందంగా ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుకుంటే ఆ ఆనందమే వేరు. రకరకాల మొక్కలు, పూల మొక్కలతో పెరటి అందాన్ని పెంచాలి. రోజు మన ఇంటిని కొత్తగా అలంకరించి నిత్య నూతన శోభను తీసుకురావచ్చు. అయితే రోజు కొత్తగా ఆలోచించాలంటే కష్టమే. అందుకే ఇంట్రెస్టింగ్ gardening tips ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కొంతమంది gardening ని అలవాటుగా మార్చుకుంటారు, కానీ కొంతమంది వృత్తిలా ఫీల్ అవుతారు. ఎలా అనుకున్నా gardening మాత్రం అందరికీ ఇష్టమైనదే. కొన్ని సందర్భాల్లో మనం చేస్తున్న పనుల ద్వారా కూడా gardening ఐడియాలు వస్తుంటాయి. కొన్ని చిట్కాలు భలే గమ్మత్తుగా, క్రేజీగా అనిపిస్తాయి, కానీ అవి ప్రయత్నించి చూస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. అందులో నెంబర్ వన్, ఎగ్ షెల్స్. కోడిగుడ్డు లోపలి భాగాన్ని వాడుకుని షెల్ ని చెత్తబుట్టలో పడేస్తున్నారా? ఇకపై అలా చేయకండి. ఎండిపోయిన ఎగ్ షెల్స్ లో కాల్షియం సమృద్ధిగా ఉంటుంది కాబట్టి వాటిని బాగా పొడి చేసి మట్టిలో కలిపాక మొక్కలు నాటండి లేదా కుండీల్లో వెయ్యండి. Next tip, Epsom salt. Epsom salt లో మెగ్నీషియం సల్ఫేట్ ఎక్కువ మోతాదులో ఉంటుంది. మొక్కల ఎదుగుదలకు ఈ పోషకాలు చాలా అవసరం. టొమాటోలు, మిరియాలకు ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. మొక్కలు నాటే ముందు ఒక టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ ను మట్టిలో కలిపితే చాలా ప్రయోజనం ఉంటుంది. ఇక మూడో టిప్, మొక్కలు ఏపుగా పెరగటానికి డైపర్స్ ఉపయోగపడతాయని ఎప్పుడూ ఊహించలేదు కదా. కొత్త డైపర్ లోపల ఉండే జెల్ తీసి వాటర్ లో కలపండి. ఆ తరువాత ఈ జెల్ ని మట్టితో కలిపితే మొక్కలు బాగా పెరుగుతాయి. అయితే ఈ జెల్ మనము ఆహారంగా తీసుకునే మొక్కలకి వాడకూడదు. నెక్స్ట్ టిప్, మన గార్డెన్ లో చిందర వందరగా తిరుగుతూ గెంతుతూ పెంపుడు జంతువులు మొక్కలను నాశనం చేస్తున్నాయా? అయితే ప్లాస్టిక్ ఫోర్క్స్ తీసుకొచ్చి ఆ గార్డెన్ లో అక్కడక్కడ పెట్టాలి. ఇంకోసారి మీకు ఇష్టమైన గార్డెన్ కు దూరంగా ఉంటాయి pets. Next tip, powder milk. Powder పాలు మొక్కల పెరుగుదలకు బాగా ఉపయోగపడతాయి. ఈ పాలను టొమాటో మొక్కలకు వేస్తే తీయటి జ్యూసీ టొమాటోలు పండుతాయి. ఇక మామూలుగా కంటే తీయగా ఉండే దోసకాయలు కావాలా? అయితే సన్ఫ్లవర్ కి దగ్గరగా ఈ మొక్క నాటడం ద్వారా దోసకాయ తీగ ఏర్పడటానికి సన్ఫ్లవర్ బాగా ఉపయోగపడుతుంది. ఇక వంటకు ఉపయోగించిన నీళ్లు, కూరగాయలు ఉడకబెట్టడానికి ఉపయోగించిన నీటి వృధా చేయకండి. ఇందులో చాలా పోషకాలుంటాయి కాబట్టి మొక్కలకు ఇది ఎరువుగా పనిచేస్తుంది. ఉడికించిన నీటిని చల్లారాక మొక్కలకి పోయాలి. ఇక ఖచ్చితంగా మనం అమలు చేయాల్సింది స్వంతంగా మూలికల మొక్కలను పెంచడం. అంటే వంటగది లేదా బాల్కనీలో కానీ ఒక విండో దగ్గర ఒక స్పాట్ ఎంచుకోవాలి మరియు మొక్కలతో నింపాలి.
హెర్బల్ గార్డెన్స్ని
మనం ఎందుకు ఇలా చేశామా అని ఏమీ పశ్చాత్తాపపడం. కిచెన్ గార్డెన్స్ ఎందుకు అనిపిస్తాయో కనిపిస్తాయో ఒకసారి చూద్దాం.
అద్భుతంగా.
కొన్ని తులసి లేదా కొన్ని పట్టా ఆకులు కావాలనుకుంటే వాటిని కొనే బదులు మరుక్షణంలో వాటిని తెంపి వాడుకోవచ్చు. ఇంకా కేవలం కొన్ని ఆకుల కోసం మొత్తం కట్టని కొనే అవసరం ఉండదు. అనేక రకాల పురుగుల మందులతో పంటలు పండిస్తున్న ఈ రోజుల్లో ఏ ఆహారం తింటే సురక్షితం అని తెలుసుకోవటం కష్టంగా ఉంది. మనకి మనంగా మొక్కల్ని పెంచుతూ ఉంటే ఆ ఆహారం సురక్షితమైనదిగా, రసాయన రహితమైనదిగా ఉపయోగించుకోవచ్చు. మొక్కలను పెంచడానికి ఎక్కువగా ఖర్చు చేయనక్కర్లేదు మరియు అవి ఒకసారి స్థిరపడ్డాయంటే వాటికి కొద్దిగా నీరు అవసరం, అంతే. కాలక్రమేణా మన కిరాణా బిల్లు ఆదా అవుతుంది. ప్రత్యేకించి మనం సాధారణంగా ఆర్గానిక్ ఆహారాన్ని కొంటున్నప్పుడు. మనం తులసి మరియు పుదీనా వంటి మొక్కలని పెంచుతూ ఉంటే మనం ప్రతిరోజు ఒకటి లేదా రెండు ఆకులు తినడం అలవాటవుతుంది. లేదా ఉదయం పూట టీలో వాటిని కలిపి సేవించడం ప్రారంభించవచ్చు. ఈ మూలికలు దంత సంరక్షణకు, అలాగే జ్వరం, ఆస్మా, ఊపిరితిత్తుల వ్యాధి, గుండె వ్యాధులు మరియు ఒత్తిడికి చికిత్సలాగా మెరుగైన శ్వాస రుగ్మతల నుండి ఉపశమనం వంటి ఔషధ ప్రయోజనాలతో నిండి ఉంటాయి. gardening మన ఒత్తిడి స్థాయిల్ని తగ్గిస్తుంది. ఇంకా మనం విశ్రాంతిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా చేయదగిన ఒక కార్యకలాపం. ప్రకృతి మన చుట్టూ ఉండటం భౌతిక మరియు మానసిక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన మొత్తం శ్రేయస్సు కోసం ఇది అద్భుతాలు చేస్తుందని అనేక అధ్యయనాలు నిరూపిస్తున్నాయి. మనం పెంచాలనుకునే మూలిక మొక్కలను జాగ్రత్తగా ఎంచుకుంటే అవి మనల్ని దోమల ఘాట్ల నుండి నిరోధిస్తాయి మరియు డెంగ్యూ లేదా మలేరియా పొందే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఒక మంచి దోమ వికర్షక మొక్క బంతి పువ్వు. ప్రతి రెండు మూడు మూలిక మొక్కల తరువాత ఒక బంతి పువ్వు మొక్క పెట్టండి చాలు, మనం చాలా ఆరోగ్యంగా బాగుంటాం. రంగురంగుల పువ్వులు మన ఇంటిని ప్రకాశవంతంగా ఉంచుతాయి. మీకు తెలుసా, మనం మొక్కలతో సంబంధం ఏర్పరచుకుంటాం. ఈ ఆలోచన ఒక వెక్కిరింతగా అనిపించవచ్చు, కానీ మనం స్వంతంగా మొక్కల పట్ల జాగ్రత్తలు తీసుకోవడం మొదలు పెడితే ఈ విషయం మనకి అర్థమవుతుంది. మనం నాటే ప్రతి చిన్న మొక్క, కొమ్మ లేదా పుష్పం మన వ్యక్తిగత సంతృప్తిని పెంచుతుంది, చాలా స్ఫూర్తిని ఇస్తుంది. Thank you for listening. Stay tune with G for gardening tips presented by V R M A to Z News and Tips channel. Namaste.